అమ్మయ్యా, మనమైతే ఎన్నో కష్టాలు పడి అనుకున్న గమ్యానికి అయితే చేరిపోయాం. అదేనండి బాబు, పలాస వెళ్తానని చెప్పాను కదా. మనమైతే ప్రజెంట్ పలాస రైల్వే స్టేషన్ లో ఉన్నాం. మా శ్రీకాకుళం జిల్లాలో కొంచెం పెద్ద స్టేషన్ అంటే ఇదేని. ఇక్కడైతే మాక్సిమం అన్ని రైళ్లు కూడా ఆగుతాయి. క్లైమేట్ కూడా కూల్ గా ఉంది. అన్న అయితే ఎంత తీర్థం పుచ్చుకున్నాడో మీరైతే కామెంట్ చేసేయండి. అన్న అయితే మంచి మూమెంట్ వేస్తున్నాడు.
అన్నయ్య సూపర్ రా. Thank you అన్నయ్య. నువ్వు సూపర్ రా.
మనమైతే మా బావ ఢిల్లీ నుండి వస్తున్నాడు కనుక తెలుసుకుని వెళ్ళడానికి అయితే వచ్చాం. అది లో బడ్జెట్ కనుక నార్మల్ పూలమాలతో సత్కరించాం, లేకపోతే గజమాలతో సత్కరించే వాళ్ళం. నాకు తెలిసి మా బావ కూడా తన కలలో కూడా ఊహించకపోయి ఉంటాడు ఇలా సత్కరిస్తామని. మీకైతే ఏ విధంగా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. ఇక్కడ నుండి మనమైతే ఇంటికి కూడా బయలుదేరాము. నా నవ్వు చూసి మీరు ఎవరు కూడా భయపడకండి. పలాస ఎంట్రన్స్ లో అయితే హనుమంతు అప్పయ్య గారి విగ్రహం కూడా ఉంటుంది. తనైతే శ్రీకాకుళం జిల్లాకి ఎంపీగాను టెక్కలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగాను పోటీ చేసి గెలిచారు. క్లైమేట్ అయితే ఫుల్ కూల్ గా ఉంది. వర్షం పడుతూనే ఉంది త్రోవంట. పలాస దేనికి ఫేమస్ కింద కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా.